చైనా మనతో వ్యాపారం చేయడానికి ముందుకు వస్తుంది, స్నేహం చేయడానికి ముందుకు వస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ తన పని తను చేసుకుంటూ పోతుంది. తన నక్క వినయాలు ఎప్పుడూ ప్రదర్శిస్తూ ఉంటుంది. సరిహద్దు ప్రాంతాల్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా గొడవ పెడుతూనే ఉంటుంది. మొన్నటి వరకు అస్సాం మాదే, అస్సాంలో చాలా ప్రాంతాలు మావే అంటూ ఒక 30 ప్రాంతాలకి పేర్లు కూడా పెట్టేసింది. ఇప్పుడు అక్షయ్ చిన్ తను తీసుకుంది. అక్షయ్ చిన్ నిజానికి మంది, నెహ్రూ చేసినటువంటి నిర్వాకం వల్ల అటు వెళ్ళిపోయింది. అలాగే సక్షగాం, ఈ సక్షగాం కూడా ఇప్పుడు మనదే. భారత్ ఎప్పటి నుంచో ఇప్పుడు దీనికోసం ప్రయత్నాలు చేస్తుంది. గత 10 సంవత్సరాలుగా ఇంకా తీవ్రతరం చేసింది. కానీ చైనా మాత్రం ఆ యొక్క లోయలో ఇప్పుడైతే ప్రస్తుతానికి మౌలిక సదుపాయాలు, రోడ్లు అయితే వేయడం జరుగుతుంది. దానివల్ల ఇప్పుడు మన అక్షయ్ చిన్ ప్రధాన రహదారి ఇది, అంటే లడక్ దగ్గర ఉన్నటువంటి ప్రధాన రహదారి కూడా ఇది కలపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే ఆ విధంగా భారత్లో కూడా చొరబడుతుంది. అలాగే అక్కడ కొన్ని మౌలిక సదుపాయాలు, ఈ రోడ్లు వేయడం వల్ల అక్కడ నివాస ప్రాంతాలను కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ లోయలో. భారత్ దీన్ని ఖండిస్తుంది. అయితే అక్కడ రోడ్లు వేసినట్లుగా, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లుగా ఛాయాగ్రహణ చిత్రాలు అయితే తెలియజేస్తున్నాయి. దీన్ని ధృవీకరించేవి కూడా. ఆ రోజు నెహ్రూ చేసినటువంటి తప్పిదాలు ఈ రోజు ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నాయో మీ కుహనా మేధావులు, సూడో సెక్యులరిస్టులు కూడా ఆలోచించాలి. ఈ రోజు ఒక అక్షయ్ చిన్నే కాదు, పిఓకే వల్ల ఉగ్రవాదం, జమ్మూ కాశ్మీర్లో 370 అమల్లో ఉండడం వల్ల ఉగ్రవాదం, ఫేక్ కరెన్సీ ఎంత దేశాన్ని విచ్ఛిన్నం చేసాయో ఆలోచించాలి ఎప్పటికైనా సరే. కొంచెమైనా జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు మన దేశంలో ఉంటే బాగుండేది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేశంలో రక్తమాంసాలతో పుట్టినటువంటి వారు విదేశీ భక్తులుగా మారిపోతున్నారు. ఇదే మన దౌర్భాగ్యం. వీరందరినీ మారుస్తూ రావాల్సినటువంటి పరిస్థితులు మనకు ఉండడం మన దౌర్భాగ్యం ఇది.